నమస్తే, జర్నలిస్ట్ శేషరావు గారు స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Sir, తెలంగాణకి సంబంధించి ఇద్దరు మంత్రులు వివాదం కాస్త ఇప్పుడు ఢిల్లీ వరకు చేరినట్టు తెలుస్తుంది. ఎవరు సార్ ఆ మంత్రులు?
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణలో ఉండేటువంటి క్యాబినెట్లో ఉండేటువంటి మంత్రులు గోరు చుట్టు మీద రోకటి పోటు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఉంది.
ఓకే.
ఒకవైపు లోకల్ బాడీ ఎలక్షన్స్, ఇంకొక వైపు బీసీ రిజర్వేషన్లు, మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు, వీటన్నిటిని ఏం చేయాలనేది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తలబొట్టుకుంటున్నటువంటి పరిస్థితుల్లో క్యాబినెట్లో ఉండేటువంటి ఇద్దరు మంత్రులు ఒకరికొకరు ఇప్పుడు పరస్పరం విమర్శలు చేసుకుంటున్న పరిస్థితి.
ఓకే.
ఆల్రెడీ ఒకరికొకళ్ళు ఆరోపణలు చేసుకోవటంతో పాటు ఢిల్లీకి కూడా కంప్లైంట్ చేశారు.
సార్, రెగ్యులర్గా ఇలాంటివి కాంగ్రెస్లో జరుగుతూనే ఉంటాయి అన్నట్లుగా విన్నాం.
జరుగుతుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో లక్ష్మణ్ అలాగే పొన్నం ప్రభాకర్ గారు, వాళ్ళిద్దరి మధ్య, లక్ష్మణ్ గారు పొన్నం ప్రభాకర్ గారి మధ్య వచ్చినటువంటి వివాదం ఒక రెండు మూడు రోజులు నడిచింది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇన్వాల్వ్ కావడంతో తాత్కాలికంగానా లేకపోతే పర్మనెంట్గానా మొత్తానికి ఫుల్ స్టాప్ అయితే పడింది దానికి. ఎందుకు? ఆయన ఎస్సీ మాదిగా లక్ష్మణ్ మంత్రి, ఆయన లక్ష్మణ్ గారు, ఈయనేమో బీసీ పొన్నం ప్రభాకర్ గారు. సో అలాగే వివేక్, గడ్డం వివేక్ ఎస్సీ మాల, వీళ్ళిద్దరూ వీళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురికి సంబంధించి జూబ్లీ హిల్స్కి ఒక కమిటీని వేశారు మంత్రులతో, ముగ్గురు మంత్రులతో ఒక కమిటీని వేశారు. వీళ్ళు సమావేశం అయ్యి అక్కడ గ్రౌండ్ లెవెల్లో పార్టీని బలోపేతం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి. అందుకోసం వీళ్ళు మీటింగ్ అయ్యారు. మీటింగ్ అయినటువంటి సందర్భంగా గడ్డం వివేక్ గారు లేటుగా వచ్చి, లక్ష్మణ్ గారు లేటుగా వచ్చారు. గడ్డం వివేక్ గారు పొన్నం ప్రభాకర్ గారు కూర్చున్నారు. లక్ష్మణ్ గారు వచ్చి పక్కన కూర్చోగానే గడ్డం వివేక్ గారు లేచి వెళ్ళిపోయారు. లేచి వెళ్ళిపోవడంతో హర్ట్ అయిపోయారు లక్ష్మణ్ గారు. ఎందుకు? నేను ఎస్సీ మాదిగ కాబట్టి పక్కన కూర్చోడానికి నామూష ఫీల్ అయ్యారు ఎస్సీ మాల మంత్రి వివేక్ గారు అని చెప్పి లక్ష్మణ్ గారు భావించారు. ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ గారు దురుసుగా మాట్లాడారు అనేది ఆయన మీద కంప్లైంట్. సో దీని మీద ఇప్పుడు మాదిగ సంఘాలన్నీ తెలంగాణ వ్యాప్తంగా రంగంలోకి దిగినాయి. అలాగే వివేక్ గారు కూడా దానికి క్లారిటీ ఇచ్చారు. ఆల్రెడీ నేను మీనాక్షి నటరాజన్ గారి మీటింగ్ ఉంది తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్, అందుకని నేను వెళ్తున్నాను అని చెప్పి ఆల్రెడీ చెప్పి వెళ్తున్నాను. నాకు నాకేమీ అలాంటి ఈగోస్ లేవు, నేను లక్ష్మణ్ గారు వచ్చి కూర్చున్నందువల్ల నేను లేచిపో నేను లేచి వెళ్ళలేదు అని చెప్పి ఆయన వివరణ ఇచ్చారు. సరే, ఆయన చెవిలో ఈయన ఏదో లక్ష్మణ్ గారి గురించి మాట్లాడారు అనేది పొన్నం ప్రభాకర్ గారి మీద ఆరోపణ. దానికి సంబంధించిన వీడియో కూడా ఒకటి రిలీజ్ అయింది. ఆ వివాదం ఒక మూడు నాలుగు రోజులు నడిచింది. సరే, దాని ఎట్టకేలకు ఎలక్షన్ టైంలో ఇదేంది అని చెప్పి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు పిలిచి మాట్లాడితే బహిరంగ క్షమాపణ చెప్పారు పొన్నం ప్రభాకర్ గారు లక్ష్మణ్కి. సో దాంతో ఆ సమస్య ఆగిపోయింది. అది ఆగిపోయిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మరొక ఇద్దరు మంత్రుల వ్యవహారం బయటకు వచ్చింది.
ఓకే.
ఈ ఇద్దరు మంత్రులు ఏంటి ఇష్యూ ఏంటంటే, నా మంత్రిత్వ శాఖలోకి మీ ఆయన ఎట్ ఎంటర్ అవుతారు అని చెప్పి ఈమె మహిళా మంత్రి, ఈమె ప్రశ్నిస్తూ ఉన్నారు.
Okay.
ఆయనకేం పని అసలు నా మంత్రిత్వ శాఖలోకి? జనరల్గానే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పటికి కూడా ఇవాళకి కూడా ఇరిగేషన్ శాఖలోకి కానీ, అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది ఇరిగేషన్ శాఖ, ఆ శాఖలోకి కానీ, లేదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి శాఖల్లోకి కానీ ఈ సీనియర్ మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు విద్యాశాఖ మంత్రి ఆయన ఉన్నారు, వాళ్ళు ఎవరైనా సరే సీనియర్ లీడర్లు దగ్గర ఉన్నటువంటి మంత్రి మంత్రిత్వ శాఖలు ఏదైతే ఉన్నాయో అక్కడికి ఎంటర్ కూడా కావడానికి ధైర్యం చేయలేకపోతున్నారు రేవంత్ రెడ్డి గారు.
ఓకే.
ఇవాళకి కూడా రెండున్నర సంవత్సరం అయింది ముఖ్యమంత్రి అయ్యి. ముఖ్యమంత్రి అయితే ఏముంది, అదేం పెద్ద ఇదే ముఠా మేస్త్రి అన్నాడు ఆయన ఇంటర్వ్యూలో. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు అక్కడ ఉండే కాంగ్రెస్ పార్టీలో అందరూ సీనియర్స్, ఈయనకన్నా Seniors, ప్లస్ ముఖ్యమంత్రి పదవిని ఆశించి మంత్రులు అయినటువంటి వాళ్ళు వాళ్ళు ఈయనేమో డైరెక్ట్గా మంత్రి పదవి చేయకుండానే ముఖ్యమంత్రి అయిన ఆయన ఈయన.
Yes. అవును. అవును.
ఇలాంటి పరిస్థితుల్లో ఎవరికి వాళ్ళే వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళే కింగ్లు, నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు ఉంటారు వాళ్ళు.
ఎస్.
కాంగ్రెస్ పార్టీ పద్ధతే అలా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బీసీ మహిళ వరంగల్ సంబంధించిన మంత్రి, ఆవిడ మంత్రిత్వ శాఖలోకి ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రి ఎంటర్ అయ్యారు. ఎందుకు ఎంటర్ కావాలి, నా శాఖలో ఇంకేం పని అని చెప్పి ఈవిడ ఆయన మీద అసంతృప్తిగా ఆరోపణలు చేస్తూ మొదలుపెట్టారు. ఈ చిలికి చిలికి కానీ వాళ్ళ మాదిరిగా వీళ్ళిద్దరి మధ్య ఉండే వివాదాలు ఢిల్లీకి చేరాయి.
ఓకే.
ఢిల్లీకి చేరితే ఢిల్లీ పరిశీలిస్తుంది అసలు ఏం జరుగుతుంది అనేది. అసలు మొత్తం అసలు క్యాబినెట్లోనే కొంతమంది మంత్రులు రేవంత్ రెడ్డి గారిని దింపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది బీఆర్ఎస్ పార్టీ కొన్ని రోజులు ప్రచారం చేసింది. సరే, బీజేపీ అయితే ఇదంతా ఇన్ని చీత్తే ఊడిపోయే ముక్కు, అసలు ఈ గవర్నమెంట్ ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు అనేది వాళ్ళు మొదట చేసినటువంటి కామెంట్లు.
ఎస్.
సరే, ఎట్టకేలకు ఒక రెండున్నర సంవత్సరం లాక్కొచ్చారు రేవంత్ రెడ్డి గారు.
అవును.
కానీ ఇప్పుడు మళ్ళీ మంత్రుల మధ్య అంతర్గతంగా విభేదాలు నెలకొనడం అనేది ఒక పెద్ద ఇష్యూ ఇప్పుడు. అది కూడా ఎలాంటి సందర్భంలో వచ్చింది ఈ ఇష్యూలు?
ఓకే.
ఎలక్షన్స్ బాగా చదువు జరుగుతున్నటువంటి సమయం, ఎలక్షన్స్ మూడు ఉన్నటువంటి సమయంలో, ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ ఉంది, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు.
ఎస్.
నోటిఫికేషన్ ఇచ్చారు కోర్టులోనేమో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి గవర్నమెంట్ని ప్రశ్నిస్తూ ఉంది, మీరు ఈ జీవో ప్రకారం ఎలా ఇస్తారు అని ఎలక్షన్ కమిషనే ప్రశ్నిస్తుంది.
ఓకే.
ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వానికి పంపించింది, మరి హైకోర్టు ఇలా చెప్తుంది, మరి మమ్మల్ని ఏం చేయమంటారని. ప్రభుత్వం ఏమంటుంది, నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు అమలు చేయండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. కోర్టు ఏమంటుంది, ఎలక్షన్ కమిషన్కి మీరు ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం పోవడానికి లేదు, యాభై శాతం అనేది మించకూడదు, ఆ యాభై శాతాన్ని మించకుండా మీరు ఎలక్షన్కి వెళ్ళండి అని చెప్పేసి కోర్టు ఎలక్షన్ కమిషన్కి డైరెక్షన్ ఇచ్చింది. మరి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్కి వెళ్ళాలా పర్లేదా? గవర్నమెంట్కి ఏమో గవర్నమెంట్కి చెబితే గవర్నమెంట్ ఏమంటుంది, లేదు లేదు నలభై రెండు శాతానికి వెళ్ళాల్సిందని అంటుంది. ఈ నేపథ్యంలో అసలు ఏం చేద్దాం అని చెప్పి తలలు పట్టుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీకి ఉండేటువంటి అధిష్టానం.
Yes.
సరే సుప్రీంకోర్టుకి వెళ్దాం అని చెప్పి అనుకుంటున్నారు. సరే సుప్రీంకోర్టుకి వెళ్ళిన ఇప్పుడు ఇప్పుడు కాదుగా స్పెషల్ లీవ్ పిటిషన్ ఏదో వేశారు. ఆ స్పెషల్ లీవ్ పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టులో విచారణకు వస్తుంది. అది ఏమవుతుందో తెలియనటువంటి ఉత్కంఠ పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఉంది. ఇంకొక వైపు బీసీ సంఘాలు ఏమో ధర్నాలకి బంధులకి పిలుపునిచ్చారు.
ఓకే.
Are Krishna లాంటి వాళ్ళు పద్నాలుగో తారీఖు పదమూడో తారీఖు బిలు బిందు బంద్కు పిలుపునిచ్చారు తెలంగాణలో. తెలంగాణ ఉద్యమం ప్రత్యేక రాష్ట్రం కోసం ఎలా వచ్చిందో ఆ స్థాయిలో వస్తే తప్ప బీసీ రిజర్వేషన్లు ఇక్కడ అమలు కావు. కాబట్టి బీసీలు అందరూ ఏకం కావాలి, ఐక్యం కావాలి. ఏకమయ్యి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని నిలదీసైనా సరే నలభై రెండు శాతం రిజర్వేషన్లు మనం అమలు చేయించుకోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. ఇదంతా కూడా ప్రభుత్వానికి ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఇన్ని రకాల సమస్యల మధ్య నడుస్తూ ఉంది.
ఓకే.
ఈ సమస్యలను పరిష్కరించాల్సినటువంటి క్యాబినెట్లో ఉండేటువంటి మంత్రులు వాళ్ళకై వాళ్ళే పోట్లాడుకోవడం, ఆరోపణలు వేసుకోవడం, పరస్పరం విమర్శలు చేసుకోవడం అనేది మరి రోకటిపోటు మీద గోరు చుట్టు మీద రోకటిపోటు లాంటి సిచ్యువేషనే కదా.
Yes sir.
So పైగా ఇది ఢిల్లీకి వెళ్ళింది. అసలే ఢిల్లీ ఏముంటుంది, తెలంగాణలో ఉన్న పాలిటిక్స్ తోటి మాకు తల బొప్పి కడుతుందని చెప్పి వాళ్ళు ఎప్పటికప్పుడు అంటుంటారు. సో అలాంటిది ఇప్పుడు ఢిల్లీకి పోతే ఢిల్లీలో ఇద్దరు మంత్రులు, రీసెంట్ వరకు ఏమో ఇంకో ఒక ఇద్దరు మంత్రులు, ఇప్పుడేమో ఇంకొక ఇద్దరు మంత్రులు. ఇలా అసలు యాక్చువల్గా మహిళా మంత్రి ఈ క్యాబినెట్ ఏర్పడినప్పటి నుంచి రకరకాల వివాదాల్లోకి వెళ్ళారు. ఇప్పుడు నాగార్జునకు సంబంధించినటువంటి ఫ్యామిలీ గురించి ఆవిడ మాట్లాడారు, పరువు నష్టం వేశారు ఆవిడ మీద.
Yes.
ఇప్పుడు సమంతని పంపించమని చెప్పేదో రేవ కేటీఆర్ గారు అన్నారు అప్పుడు అనేది కామెంట్ చేసి ఆవిడ పరువు నష్టం దావా కింద కోర్టుల చుట్టూ తిరుగుతుంది ఆవిడ.
అవును.
అనేక వివాదాల మధ్యలో ఉన్నారు ఆవిడ. ఆవిడ డిపార్ట్మెంట్లో ఇతరుల మంత్రులు జొరబట్టడం అనేది ఆవిడ జీర్ణించుకోలేకపోతున్నారు. ఆవిడ senior Congress party leader. So ఖమ్మంకి సంబంధించినటువంటి మంత్రి ఏమో మొత్తం రేవంత్ రెడ్డి గారి తర్వాత నేను అన్నట్టు ఆయన ఉంటాడు. సో ఇలాంటి సిచ్యువేషన్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. సో ఇద్దరు మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారం గత ఇరవై నాలుగు గంటల నుంచి తారాస్థాయికి చేరింది. మరి దీని తీరం ఎక్కడ దాటుతుందో తెలియదు. పొన్నం ప్రభాకర్ దన్ను లక్ష్మణ్ గారిది అయితే తీరం దాటింది.
Yes.
మరి వీళ్ళు ఇప్పుడు తాజాగా వీళ్ళిద్దరు మంత్రులకు సంబంధించినటువంటి వివాదం తీరం దాటుతుందా లేదంటే ఎలక్షన్ వరకు కంటిన్యూ అవుతుందా అంటే ఎలక్షన్ వరకు కంటిన్యూ అయితే ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో ఎంతో కొంత నష్టపోవాల్సి వస్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి ఆ నష్టం జరిగేంత వరకు కాముగా ఉంటుందా పార్టీ ఓపిక బట్టి, లేదా వీళ్ళిద్దరిని అసలు ఏంటనే దాని మీద ఆగ్రహంగా వాళ్ళిద్దరి మీద చర్యలు తీసుకుంటుందా అనేది ఇప్పుడు ఆసక్తిగా అందరూ చూస్తున్నారు.
Okay okay sir.